To my channel. పిల్లలకు విజ్ఞానంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందించే డిస్నీల్యాండ్. డిస్నీల్యాండ్ చూడడం అంటే అందరికీ, ముఖ్యంగా పిల్లలకు అదొక అందమైన కల. ఎందుకంటే అమెరికాలోని కాలిఫోర్నియాలో వాల్ట్ డిస్నీ సృష్టించిన ఒక కొత్త ప్రపంచం. ఈ థీమ్ పార్కును ఒక్కసారైనా జీవితంలో చూడాలని అందరూ కోరుకుంటారు. కానీ అమెరికా వెళ్ళి చూడాలంటే అందరికీ, ముఖ్యంగా సామాన్యులకు సాధ్యం కాదు కదా. అలాంటి వారి కోసం మన దేశంలో కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని అనేక పార్కులు ఏర్పాటు చేశారు. వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందించే అద్భుతమైన పార్కులు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. అందులో ఈ విద్యా విజ్ఞానాన్ని అందించే, వినోదాన్ని అందించే మనకు సమీపంలో అన్న తెలుగు రాష్ట్రంలో రాజధా తెలుగు రాజధాని హైదరాబాదులో పిల్లలతో సరదాగా సెలవులకు గడిపే మంచి పిక్నిక్ స్పాట్ ఇది మన హైదరాబాదులో ఏర్పాటు చేశా చేయడం జరిగింది. మరి ఇంతకు ఇది ఎక్కడ ఉందో తెలుసుకుందామా? తెలంగాణ రాజధాని హైదరాబాదులో mini Disneyland Daisy Dale Park and రిసార్ట్గా పిలువబడే ఇది ఎందరినో ఆకట్టుకుంది. హైదరాబాద్లోని శివార్లలో ప్రకృతి అందాల మధ్య ప్రశాంత వాతావరణంలో ఈ రిసార్టు పిల్లలతో సరదాగా గడపాలనుకునే వారికి పర్ఫెక్ట్ స్పాట్. నగరానికి చాలా దగ్గరగా పూర్తిగా పల్లెటూరి వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ ఎన్నో థ్రిల్లింగ్ గేమ్స్తో పాటు విజ్ఞానాన్ని అందించే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. వివిధ రకాల పెంపుడు జంతువులు, అందమైన పక్షులు, మాట్లాడే చిలుకలు ఉంటాయి. అడవి జంతువుల రూపాలను కూడా ఏర్పాటు చేశారు. పిల్లలకు గుర్రపు స్వారీ అనుభూతి కూడా కలుగుతుంది. అంతేకాదు, ఫోటోలు తీసుకునేటందుకు బ్యూటిఫుల్ స్పాట్స్ ఉన్నాయి. కాలిఫోర్నియా డిస్నీల్యాండ్ని పోలిన నిర్మాణం ఇది. ఇంకా రుచికరమైన ఆహార పదార్థాలను ఆస్వాదించవచ్చు. ఇంతకు ఇది ఎక్కడ ఉందో చెప్పుకుందామా? హైదరాబాద్లో ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్ శివార్లలోని శంకరపల్లి పరిధిలోని మోకిలలో ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్కు సమీపంలో ఇది ఉంది. హైదరాబాద్ నుండి దాదాపు ఒక గంట జర్నీ మాత్రమే. ప్రతిరోజు ఉదయం నుండి ఉదయం పది నుండి రాత్రి పది వరకు తెరిచి ఉంటుంది. ఒక్క మంగళవారం మాత్రమే సెలవు. ఇక్కడికి వెళ్తే పల్లెటూరి వాతావరణాన్ని ఫీల్ అవ్వడమే కాకుండా రోజంతా హాయిగా గడిపేస్తారు. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. హైదరాబాద్కు దగ్గరగా ఉండడం వలన వీకెండ్లో తమ పిల్లలను తీసుకొని ఈ మినీ డిస్నీల్యాండ్కు పయనమవుతున్నారు. తమ అందమైన కలను నిజం చేసుకుంటున్నారు చాలామంది తల్లిదండ్రులు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనము వెళ్దామా ఈ సమ్మర్లో?